Mega powerstarramcharan హీరోగా శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం గేమ్ చేంజర్. ఇక దీనిపై ప్రత్యేకమైన ఆసక్తి నెలకొంది. ఈ సినిమా టీజర్ విడుదల తర్వాత ప్రేక్షకుల అంచనాలు మరింతగా పెరిగాయి. అయితే తాజాగా సీనియర్ నటి, రాజకీయ నాయకురాలు విజయశాంతి ఈ టీజర్పై షాకింగ్ కామెంట్ చేశారు. విజయశాంతి గారు పలు సందర్భాల్లో తన విమర్శలతో తెలివిగా మాట్లాడే వ్యక్తిగా గుర్తింపు పొందారు. ఈసారి ఆమె వ్యాఖ్యలు కూడా అందరి దృష్టిని ఆకర్షించాయి. విజయశాంతి గారు మాట్లాడుతూ, గేమ్ చేంజర్ టీజర్ అద్భుతంగా ఉంది. ఈ చిత్రం వాస్తవానికి ఓ సామాజిక అంశాన్ని ప్రతిబింబిస్తుందని స్పష్టంగా తెలుస్తుందన్నారు. రామ్ చరణ్ పాత్రలో ఉన్న ఆత్మవిశ్వాసం, శంకర్ చూపిన గ్రాండ్ విజన్ నిజంగా ప్రశంసనీయమైనవని పేర్కొన్నారు. అయితే ఆమె మరోసారి పాయింట్ను ప్రస్తావిస్తూ, ఇలాంటి చిత్రాలు కేవలం వినోదానికి మాత్రమే కాకుండా సమాజానికి ఒక సందేశాన్ని అందించాలని ఈ టీజర్ చూస్తే అర్థమవుతుందంటూ చెప్పుకొచ్చింది. ఇక సినిమా పూర్తిగా తాలూకా చిత్రం ఎలా ఉండబోతుందో చూస్తేనే తప్ప అసలైన విషయాన్ని తెలుసుకోలేమంటూ చెప్పడం జరిగింది. ఇకపోతే రామ్ చరణ్ కెరీర్లో ఇది అత్యంత ప్రతిష్టాత్మక ప్రాజెక్టుగా మారింది. RRR వంటి పాన్ ఇండియా హిట్ తర్వాత ఈ సినిమా ఆయనకు మరో పెద్ద విజయాన్ని అందిస్తుందని అభిమానులు భావిస్తున్నారు. అలాగే విజయశాంతి గారు కామెంట్స్ చూసినపై ఈ సినిమాపై మరింత అంచనాలు పెరిగాయి. ఇకపోతే శంకర్ దృష్టిలో ఉన్నతమైన టెక్నికల్ వాల్యూస్, గ్రాండ్ విజువల్స్తో ఈ చిత్రం ప్రేక్షకులని బాగా ఆకట్టుకుంటుందనే నమ్మకం ఉంది. ఇక విజయశాంతి వ్యాఖ్యలతో పాటు సినిమా కథ, మెసేజ్, కమర్షియల్ ఎలిమెంట్స్ కలిసి సినిమా ఎలా ఉండబోతుందనే ఆసక్తి మరింతగా పెరిగింది. ఇక గేమ్ చేంజర్పై నటి విజయశాంతి వ్యాఖ్యలు మరోసారి ఈ ప్రాజెక్ట్ చుట్టూ చర్చలు జరిగేలా చేశాయి. ఇక మొత్తానికి రామ్ చరణ్ నటిస్తున్న గేమ్ చేంజర్ చిత్రంపై షాకింగ్ కామెంట్ చేసిన నటి విజయశాంతికి సంబంధించిన విషయాలు తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు.